Good evening friends, jaggu TALKS స్వాగతం. రీసెంట్గా betting apps మీద పోలీసులు ఉక్కుపాదం మోపారండి. అట్ the same time ఈ బెట్టింగ్ యాప్స్ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళ మీద, ఎస్పెషల్ కొంతమంది యూట్యూబర్స్ మీద, సెలబ్రిటీస్ మీద కూడా కేసు ఫైల్ చేశారు. అయితే ఈ betting apps అంటే ఏంటి అని మనం అనాలిసిస్ చేసినట్లయితే అందులో రెండు విధాలండి. ఒకటి ఏంటంటే క్రికెట్ మ్యాచ్ల మీద బెట్టింగ్ కాయడం, రెండు ఏంటంటే ఎలక్షన్ రిజల్ట్ మీద బెట్టింగ్ కాయడం. క్రికెట్ మ్యాచ్ల మీద ఏంటంటే ఎవరెంత స్కోర్ చేస్తారు, ఏ టీం గెలుస్తుంది, ఏ బౌలర్ ఎన్ని వికెట్లు తీస్తారు, ఇలా చాలా చాలా రకరకాలుగా ఆ బెట్టింగ్ యాప్లో ఉంటుందన్నమాట. అట్ the same time రాజకీయాలు తీసుకున్నట్లయితే ఏ పార్టీ గెలుస్తుంది, ఏ ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరు గెలుస్తారు, ఎంత మెజార్టీతో గెలుస్తారంటూ వాళ్ళు కొన్ని క్వశ్చన్లు అడుగుతారు, కొంత పోల్స్ పెట్టి దాంట్లో మనం పార్టిసిపేట్ చేసి డబ్బులు పెట్టాలి. సో అక్కడ ఏంటంటే 1:10, 1:50 రేంజ్ వరకు ఉంటుందండి. అంటే మీరు రూపాయి పెడితే 10 రూపాయల నుంచి 50 రూపాయల దాకా వచ్చే అవకాశం ఉంది. సో ఇది ఎంత ప్రమాదకరం అంటే ప్రజల అత్యాశని ఒక వీక్ పాయింట్ని ఆసరాగా తీసుకుని వాళ్ళు వేల కోట్లలో బిజినెస్ చేస్తున్నారండి. ఇది చాలా దురదృష్టకరం. ఈ బెట్టింగ్ యాప్లు దాంట్లో మాయలో పడిపోయి చాలామంది సర్వం కోల్పోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారండి. ఇలాంటి దురదృష్టకరమైన బెట్టింగ్ యాప్లకి కొంతమంది సెలబ్రిటీస్ స్పాన్సర్ చేయడం చాలా చాలా దుర్మార్గం. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్ల్లో స్పాన్సర్ చేసిన వ్యక్తి, ప్రముఖ వ్యక్తి prakash raj అండి. ఈయన చాలా పెద్ద మాటలు మాట్లాడతారు. ఈ prakash raj ఎవరంటే ఆయన సౌత్ కన్నడ, ఆయన కర్ణాటక చెందిన వ్యక్తి. మోరోవరు ఆయన బేసికల్గా క్రిస్టియన్, అంటే హిందువులు అంటే ఆయన పడదు, బీజేపీ అంటే అసలు పడదు. కానీ ఈయన ఎంతో సౌత్ అంతా ఈయనే రక్షకుడిలాగా, యాంటీ బీజేపీకి ఈయనే లీడర్లా ఫీల్ అవుతూ, కానీ దానికి ఉన్నదానికి ప్రతిదానికి ఒక ట్వీట్ పెట్టడం, కింద జస్ట్ ఆస్కింగ్ అంటూ క్వశ్చన్ పెట్టడం, దానికి మన మీడియా సంస్థలు పెద్ద ఎత్తున ప్రచారం చేయడం అనేది మన చేసుకున్న దురదృష్టం అండి. ఇలాంటి వ్యక్తులు సమాజానికి చాలా ప్రమాదకరం. పైకి నీతులు చెప్తూ ప్రజల జీవితాలతో ఆటలాడుకున్న prakash raj లాంటి వ్యక్తులకి గట్టి శిక్ష పడాలండి, గట్టి శిక్ష పడాలి. లేదంటే ఇలాంటి వ్యక్తులు హైలైట్ అయ్యి వీళ్ళే మంచి వాళ్ళ కింద, మంచి చేసేవాళ్ళు చెడ్డ వాళ్ళ కింద మిగిలిపోతారు. సో మీరు గమనించారు లేదో, prakash raj గారు ట్వీట్ పెడితే అన్ని మీడియా ఛానల్స్లో కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తారు. అదే బెట్టింగ్ యాప్ల్లో prakash raj ఉన్నాడంటే ఏ మీడియా సంస్థ కూడా ఏ కథనం కూడా మీకు రాలేదండి, పెద్ద ప్రచారం కూడా చేయలేదు. అది మన ap journalism దౌర్భాగ్యం. చూద్దాం భవిష్యత్తులో ఏమవుద్ది అన్నది. ఏదేమైనా మీరు మాత్రం బెట్టింగ్ యాప్లో ఎప్పుడూ పార్టిసిపేట్ చేయకండి. ఇదే నా advice. Thank you so much.